చందుర్తి మండలంలో పలు గ్రామాల్లో మొహరం పండుగ వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. మండల కేంద్రంలో యువకులు పెద్ద పులుల వేషాలతో ఆకట్టుకున్నారు. పీరులను గ్రామంలో ఉన్న డప్పు చప్పుళ్ల మధ్య ఊరేగించారు. గ్రామస్తులు పీరులకు స్వాగతం పలికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులి సత్యం గౌడ్, తిప్పని శ్రీనివాస్, పిట్టల బాబు, రాములు, పులి నారాయణతో పాటు పెద్ద ఎత్తున గ్రామస్తులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో ముస్లిం మైనార్టీ సోదరులు అలాగే హిందూ అందరూ కూడా బాయి బాయ్ అంటూ మరి పీరీల పండుగను చాలా ఉత్సాహవంతంగా ఈ రోజున జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మందిరంలో మరి పీరీలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి పెద్ద పులి వేషాలేసి గత వారం రోజులుగా గ్రామంలో ఇంటిల్లో తిరుగుతూ మరి చాలా ఉత్సాహవంతమైనటువంటి వాతావరణంలో ప్రజలందరూ కూడా మరి కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయి బాయ్ అనే విధంగా ప్రజలందరూ కూడా కలిసిమెలిసి జరుపుకునేటువంటి ఈ పండగ. ఈ పండగ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ కూడా మొహరం పండగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా గ్రామ ప్రజలందరూ.
రూపాయలు.
పండుగ నిమజ్జనం సందర్భంగా.
చందుర్తి మండల కేంద్రంలో గత పురాణం నుంచి పీరీలు చందుర్తి గ్రామంలో మా తాత ముత్తాతల నుంచి ఏర్పాటు చేసుకున్న ఈ పీరీలు ఈరోజు ఘనంగా మా చందుర్తి మహిళా తల్లులు కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరూ ఈ పండగ సందర్భ సందర్భంగా దస్తులు కట్టుడు, అదేవిధంగా మన మట్కిలు తీసుడు, అదే పెద్ద పూలు వేషాలు వేయడము గతంలో కూడా ఉన్నది. అదే విధంగా ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతుంది. ఎందుకంటే తాత ముత్తాతల నుంచి వేసిన ఈ వేషాలు అదే విధంగా జరుగుతున్నాయి. ఎందుకంటే అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క పీర్ల పండుగను చందుర్తి గ్రామంలో గత ముత్తాతల నుంచి జరుగుతున్న ఈ పీర్ల పండుగ ఈ రోజు నీళ్ళల్లో పడడం జరుగుతుంది.